ముఖానికి వాడే ఫేస్ వాష్ విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. ప్రస్తుత కాలంలో అమ్మాయిలు అనేక సౌందర్య సాధనాలు వాడుతూ ఉంటారు. సౌందర్యం కోసం అనేక కసరత్తులు కూడా చేయడానికి వెనుకాడటం లేదు. వాళ్లు వాడే సౌందర్య సాధనాలలో ఫేస్ వాష్ కూడా ఒకటి. కానీ చాలామంది ఏదో ఒక కంపెనీ ఫేస్ వాష్ కొనేసి వాడేస్తున్నారే తప్ప వారి అవసరాన్ని, సమస్యను, చర్మతత్వాన్ని బట్టి ఎంచుకోవట్లేదు. అసలు ఫేస్ వాష్లలో ఏ ఏ మూలకాలు ఉన్నాయో చూసి కూడా కొనడం లేదు. ఫేస్ వాష్లలో ఉండే కొన్ని మూలకాలు, అవి మన చర్మానికి చేసే మేలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నిమ్మ నూనె. ఎండలో తిరగడం వల్ల చర్మం కమిలిపోయి నల్లటి మచ్చలు కనబడుతూ ఉంటాయి. ఇలాంటి వారు నిమ్మ నూనె ఉన్న ఫేస్ వాష్తో ముఖం కడుక్కుంటే తాజాగా ఉంటుంది. ముడతలు, మొటిమలు లాంటి సమస్యల్ని కూడా ఇది తగ్గిస్తుంది. చర్మం pH స్థాయిల్ని నిలకడగా ఉంచుతుంది. అంతేకాకుండా చర్మం తొందరగా పొడిబారకుండా, జిడ్డుగా మారకుండా కూడా కాపాడుతుంది. మరో మూలకం టీ ట్రీ నూనె. ఈ మధ్య సౌందర్య ఉత్పత్తుల్లో దీన్ని ఎక్కువగా వాడుతున్నారు. మొటిమలు ఉన్నవారికి టీ ట్రీ నూనెతో ఉన్న ఫేస్ వాష్ సరైన ఎంపిక. బయట వాతావరణంలో కాలుష్యం అనేది ఎక్కువైపోతోంది. అలాంటి కాలుష్య వాతావరణంలో పనిచేసే వారు దీనికి ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వాలి. ఇది చర్మంపై పేరుకున్న దుమ్ము, ధూళిని, మలినాలను తొందరగా తొలగిస్తుంది. పసుపు. చర్మ సౌందర్యానికి పసుపు ప్రాధాన్యం ఎక్కువ. చర్మ ఛాయను మెరుగుపరచడంలో, మచ్చలు తగ్గించడంలో, మొటిమలను నివారించడంలో దీని పాత్ర అమోఘం. చాలామంది ఈ పసుపును ముఖం మీద పూతలా కూడా వేసుకుంటారు. పసుపు యాంటీబయోటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఫేస్ వాష్లలో ఇది ఉంటుంది. ఫేస్ వాష్లు కొనేటప్పుడు పసుపు ఉండేలా చూసుకుని కొంటే మంచి ఫలితాలు పొందవచ్చు. కలబంద. ఇది చర్మానికి కావలసిన తేమను అందిస్తుంది. చర్మాన్ని మృదువుగా ఉంచడంలో కూడా దీని పాత్ర కీలకం. సున్నిత చర్మతత్వంతో ఉన్న వారికి దద్దుర్లనేవి తరచుగా వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఫేస్ వాష్లలో కలబంద ఉండేలా చూసుకుంటే మంచిది. ఇక చివరిగా పళ్ళు. నారింజ, స్ట్రాబెర్రీ ఇలా పండ్ల సుగుణాలున్న ఫేస్ వాష్లు చాలా మార్కెట్లోకి వస్తున్నాయి. వీటితో ఉన్న ఫేస్ వాష్లు వాడితే చర్మం తాజాగా ఉండటమే కాకుండా మంచి సువాసన కూడా కలిగి ఉంటుంది. పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని శుభ్రపరుస్తాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు, పనిలో అలసట కలిగినప్పుడు ఇలాంటి ఫేస్ వాష్తో ముఖం కడుక్కుంటే తాజాగా అనిపిస్తుంది. కాబట్టి ఫేస్ వాష్ అనేది ఏదో ఒకటి కొనేయడం చేయకుండా మన చర్మానికి తగ్గట్టుగా మూలకాలు చూసి కొనుక్కుంటే చర్మ సౌందర్యానికి మంచిది, మంచి ఫలితం కూడా పొందవచ్చు.
కొంతమంది ఫేస్ వాష్లు వాడటానికి ఇష్టపడరు. వారికి సౌందర్యపరంగా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వారికి చక్కటి పరిష్కారం ఏంటంటే అందరి ఇళ్లల్లో తప్పకుండా ఉండేటటువంటి కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కొవ్వుతో పాటు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉంటుంది. ముఖంపై మొటిమలు వచ్చినప్పుడు నూనె ఆధారిత ఉత్పత్తులు రాయకూడదు అంటారు. కానీ కొబ్బరి నూనె కొవ్వు, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలతో నిండి ఉంటుంది కనుక ఈ నూనెను ముఖానికి రాసుకోవడం వల్ల చర్మం పరిశుభ్రంగా, తేమగా, తాజాగా ఉంటుంది.